Hi hello welcome to my channel Devansi vlogs. Last వ్లాగ్లో చెప్పాను కదా శనగపప్పు పాయసం చేద్దామని శనగపప్పు నానబెట్టాను అని. ఇంకా పాయసం చేస్తూ ఉన్నాను అనమాట. టైం వచ్చేసి టెన్ దాటింది. చేసేద్దాంలే, అన్నం తినేసరికి ఒకసారి తింటారు పిల్లలని త్వరగా చేస్తున్నాను. ఇక్కడ ఇంకా శనగపప్పు ఉదయమే నానబెట్టేశాను. శనగపప్పు ఉడకబెట్టలేదు, ఇంకా ఉడకబెట్టాలి. ఉడకబెట్టేలోపు సగ్గుబియ్యం ఇక్కడ ఒకసారి కడిగి తర్వాత నీళ్ళు పోసి నానబెడుతున్నాను. ఈ వాటర్తో సహా వేసేస్తాను అనమాట. కొన్ని కింద పోయి అవి కడుగుతుంటే. ఇంకా శనగపప్పు కూడా ఇప్పుడు కుక్కర్లో వేసి విజిల్స్ పెడుతున్నాను. ఒక టూ విజిల్స్ పెడితే సరిపోతుంది. బాగా నేను నానినవే కదా మర్చిపోయి త్రీ విజిల్స్ పెట్టాను అనమాట. చూస్తే పప్పు బాగా ఉడికిపోయింది. అయినా ఏం పర్లేదు, పాయసం మాత్రం ఫైనల్లో టేస్ట్ చాలా బాగుండింది. అమ్మ స్టైల్ అనమాట, అమ్మ ఇలానే చేస్తుంది. నేను ఉప్మా రవ్వ వేయను అనమాట, చూపిస్తాను మీకు నేను ఎలా చేస్తాను అనేసి. ఇంకా వాటర్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఈ వాటర్ మనం ఉడికేటప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం వేసి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఒక టూ విజిల్స్ లేదా ఒక విజిల్ పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. పప్పు బాగానే ఉడకాలి కొంచెము. ఇంక ఇది ఉడికేలోపు ఇవి నానిపోతాయి. తర్వాత ఇంకొక సైడు బాండీలో కొంచెం ఉప్మా రవ్వ, కొంచెం సేమియా రెండు వేసి నెయ్యి వేసి వేయించుకోవాలి. నేనైతే ఉప్మా రవ్వ వేయను, అమ్మ వేస్తుంది, అమ్మ చేసేలా చేస్తాను అనమాట. నేను ఓన్లీ సేమియా ఒకటి వేసి ఇలా సగ్గుబియ్యం సేమ్ యాస్టీజ్ అంతా చేస్తాను, కానీ ఉప్మా రవ్వ ఒకటి వేయకుంటుంటే ఈసారి అమ్మ స్టైల్లో చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి కొంచెం సేమియా కొంచెం ఉప్మా రవ్వ రెండు యాడ్ చేసి నెయ్యి వేసేసి బాగా లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలన్నమాట. ఇంకా మళ్ళీ సేమియా ఎక్కువ అయిపోతుంది, శనగపప్పు కొంచెమే కదా నానబెట్టేసిందని తీసేస్తున్నాను. ఇదిగోండి కొంచెం ఉప్మా రవ్వ అనమాట, కొంచెమే వేసి ఇందులో ఇంకా నెయ్యి వేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నేను మా ఇంట్లో చేసేదంటే ఈ సేమ్ సేమియాది ఎక్కువ చేస్తాను. ఈ మధ్య చేయట్లేదు అనమాట, చాలా రోజులు అయిపోయింది చేయక. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి ఇదే తక్కువలేండి, సేమియానే ఎక్కువ చేస్తాను. ఈ శనగపాయలదే చాలా తక్కువ అనమాట. ఇంకెందుకో తిందాంలే అనిపించింది, చాలా రోజుల నుంచి చేసుకుందాం చేసుకుందాము అంటే ఈరోజు టైం కుదిరింది. పిల్లలకు స్కూల్ లేదు, ఇంట్లో ఉన్నప్పుడు చేస్తేనే ఏదైనా బాగా తింటారు. స్కూల్ వెళ్ళే టైంలో అయితే హడావిడి ఉంటుంది. ఇది బాగా వే వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అంతవరకు వేయించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఆ పప్పు ఉడికేసరికి రవ్వ కూడా వేగిపోతుంది. ఇదిగోండి రవ్వ అయితే ఇలా బాగా వేయించుకొని ఇంకొంచెంసేపు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి పాయసము. ఇంకా బియ్యం కూడా నానబెట్టేసాను అనమాట. మధ్యాహ్నం వంట వచ్చేసి ఏం పెద్దగా చేయలేదు, ఇంకా బియ్యం నానబెట్టేసి అన్నం చేసి చింతకాయ తొక్కు పచ్చడి వేసి కొంచెం టమాటా రసం చేశాను అంతే. ఇంకా ఇంకా పప్పు అలాంటివి చేసినా అయిపోదు, నైట్కి ఉప్మా చేద్దాంలే అనేసి. ఇదిగోండి ఇప్పుడు రవ్వ వేయించాను కదా, ఇంక ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక గిన్నె పెట్టేసుకొని అందులో రవ్వ వేయించుకున్న రవ్వ సేమియా వేసి అన్నీ వేసి వేయి ఉడికించుకోవాలన్నమాట. సగ్గుబియ్యము అన్నీ వేసి బాగా ఉడికించుకొని, ఉడికించుకున్న శనగపప్పు అందులోనే మనం సగ్గుబియ్యము నానబెట్టినాము కదా అవి వేసి, అందులోనే మనకి ఇంకా ఇవి ఉంటాయి కదా వేయించుకున్న ఉప్మా రవ్వ సేమియా అవి కూడా వేసి వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బెటరు. పాయసం ఊకని చిక్కగా అయిపోతుంది. అన్నీ బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇంకా బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఇవి ఉడికిపోయాయి చూడండి. ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. పూర్తి ఎక్కువ ఉడికించామనుకోండి వాటర్లో నాకు చల్లగా అయిపోయిన తర్వాత అంతా కరిగిపోయి పాయసం చిక్కగా అయిపోతుంది, కనిపించవన్నమాట. ఇవి మాత్రం ఉంటేనే సరిపోతుంది. పాయసం ఉడికి దింపిన తర్వాత చల్లగా అయిన తర్వాత చూస్తే బాగా కనిపిస్తాయి అన్నమాట. ఉడికినట్టు తెల్లగా ముత్యాలాగా మెరుస్తూ ఉంటాయి. మా బాబుగాడికి బాగా ఇష్టం వీడి చిన్నోనికి. ఇంక ఇదిగోండి బాగా ఉడికించుకొని టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే బెల్లం వేసిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని, మళ్ళీ లేదంటే ఇందులో పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నేను ఏం వేయలేదు, మా ఇంట్లో అవి వేస్తే తినరనమాట. ఎందుకంటే ఉడికిపోయింది చూడండి. ఉడికి అది సగ్గుబియ్యం అంతా ఉడికిన తర్వాత ఇలా జిగటగా వస్తుంది అనమాట, పైన బాగుంటుంది చూడండి. ఏ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దింపేసాను అనమాట. చూడడానికి మీకు ఇలా కనిపిస్తుంది కానీ బాగా చిక్కగా ఉంది ఇది. ఇలా ఉంటేనే పాయసం బాగుంటుంది. ఇది తినడం కంటే పాయసం గ్లాస్లో వేసుకొని తాగడం నాకు ఇష్టం అనమాట. నేను అలానే చేశాను. సగ్గుబియ్యం బాగా ఉడికిపోయి తెల్లగా కనిపిస్తున్నాయి చూడండి. ఈ స్టేజ్లో ఉంటే కరెక్ట్ సరిపోతుంది పాయసము. ఒక గిన్నెలో నీళ్ళు పోసేసి ఇంకా తర్వాత నీళ్ళల్లో పెట్టేశాను అనమాట. త్వరగా చల్లగా అయిపోతే పిల్లలు తింటారు అని. ఇదిగోండి ఇంకా చల్లగా అయ్యే కొద్దీ ఇలా దగ్గరకు అవుతుందన్నమాట. నేనైతే ఇప్పుడు గ్లాస్లో వేసేసుకొని తాగాను. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో అవన్నీ తినరు. డ్రై ఫ్రూట్స్ అసలే వేయలేదులేండి, లేవు ఇంట్లో, వేసినా కూడా తినరని మేము వేయను, ఏ పాయసంలో కూడా వేయను అనమాట నేను. ఇదిగోండి చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండిందనమాట. ఇంకా సాయంత్రం అయితే అయ్యింది. ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాము. చెప్పాను కదా మధ్యాహ్నంకి వచ్చేసి ఇంకా అన్నం వండి ఇంకా టమాటా రసం మిరియాలు వేసి చేశాను. కొంచెం చింతకాయ తొక్కు పచ్చడి చేశాను. ఆలు కర్రీ కూడా ఉండింది, పెరుగు ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది అని. ఇంకా ముందు రోజే పప్పు చేశాను, ఏం చేయలేదన్నమాట. టీ అయితే పెట్టేశాను. ఇక్కడ మధ్యాహ్నము హాల్లో కింద పడుకున్నాం అనమాట. ఇంకా మా అమ్మాయికి వచ్చేసి లైట్గా ఫీవర్ స్టార్ట్ అయింది. ఇంకా నా దగ్గరే పడుకోబెట్టుకుని ఇక్కడ కింద టీవీ చూసుకుంటూ పడుకుని పోయాము. తవ్వకాల్లో బయట ఉన్న నిధుల్లాగా పైన ఉన్న పాత సంచిలో ఉన్న బొమ్మలన్నీ తీసి మా పిల్లలు ముగ్గురు కింద వేసేసుకొని ఆటలు ఆడుతూ ఉన్నారు. బాల్ కావాలని చూస్తూ ఉన్నారు. బాల్ ఇంట్లో ఉంది కానీ ఎక్కడ పడిపోయిందో ఏమో మళ్ళీ తెలీదు. ఆ బాల్ లేదు, ఆ బాల్ కోసం తీసి బొమ్మలన్నీ బయటపడ్డాయి. కొన్ని బాగున్నాయి, కొన్ని ఇరిగిపోయాయి, ఇలా రకరకాలుగా ఉన్నాయి అన్నమాట.
ఇంక బొమ్మలన్నీ ముందు వేసి ఆటలు ఆడుకుంటా ఉన్నారు. అన్నీ తీసి చూసి ఆటలు చాలాసేపు అన్నారనమాట. ఇప్పుడు కూడా ఆటలు ఆడుతున్నారు, కానీ కిందికి వెళ్ళారు, కింద వెళ్ళి ఆడుకుంటున్నారు. ఆ కూర్చొని చూసుకుంటూ ఉంటారు, లేదంటే తిరుగుతూ ఉంటారు అనమాట. ఇదిగోండి ఇక్కడ వీడియో వచ్చేసి మా బాబుగాడు తీశాడు. ఇది నేను ఆడుకుంటున్నా మమ్మీ వీడియో తీసుకోవాలని తీసుకుని తర్వాత నాకు తెచ్చి చూపించాడు, బాగుందిలేని ఇందులో యాడ్ చేశాను. ఇదిగోండి బొమ్మలన్నీ ఇక్కడ నీట్గా సర్దుకొని ఆటలు ఆడుతున్నారు. ఇల్లంతా తిరిగి తిరిగి ఆ కారు, జీపు, ఆటో ఇలాంటి రకరకాలు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర బొమ్మలు వచ్చేసి. ఇప్పుడు తక్కువ కానీ మా బాబుగాడికి ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ ఉండే. మా హస్బెండ్ బయట డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తుండే అనమాట. చాలా వరకు విరిగిపోయాను అనేసి వేరే ఊర్లో ఉన్నాం కదా, అక్కడ పడేసి వచ్చాను అనమాట బొమ్మలన్నీ. ఇంకా పోయినాయి కూడా బాబుగారు తీసుకెళ్ళి ఆడుకొని ఇరగొట్టేస్తుండే. ఇదిగోండి అన్నీ ఇలా పెట్టేసుకొని ఇంకా ఆడుకుంటూ ఉన్నారనమాట పిల్లలు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఇలానే ఉంటుంది. సరే నేను కూడా పైన ఏమి ఎత్తి పెట్టలేదు, ఆడుకోండి, ఆడుకున్న తర్వాత మళ్ళీ అదే సంచిలేసి ఎత్తి పెట్టానని చెప్పేసాను అనమాట. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for.